ఒక టైం పడుతుంది కొద్దిగా.
పదకొండు రోజులు అవుతుంది.
ఇరవై ఒకటి.
కదా అన్న?
లోపల కొలిచి
ఇక దానికి సంబంధం ఇది మెయిన్.
ఇది సెంటర్ ఉన్నది, సెంటర్ పాయింట్ తీసిన.
సార్ ఎందుకు అలవాటు సెంటర్ చేసినామే.
ఒక వంద ముప్పై ఒకటి, ఒక వంద ముప్పై ఒకటి సెంటర్, రెండు వందల ముప్పై ఆరు వచ్చింది.
చేయి చేయి చూడు, ఇది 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 వేయలేమే రావాలి. ఇది.
నాగనకి మాట్లాడినా
రైట్. వేసుకో, నేను వేసుకో, నిలబడు.
రాజనకి బోధన్ మండలం ఆమ్దాపూర్ గ్రామంలో బీరప్ప మరియు కామరతి అక్కమాంకాళి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతుంది. కుర్మే యాదవ సోదరులు మరియు అదా అదేవిధంగా కుర్మే కులస్తుల తరపున, అదేవిధంగా గ్రామస్తుల సహకారంతో విగ్రహ ప్రతిష్టాపన విగ్రహాలు అవన్నీ అరేంజ్ చేయడం జరిగింది. గ్రామస్తులందరూ ఈరోజు ఆమ్దాపూర్ గ్రామంలో భక్తి శ్రద్ధలతో ఇలాంటి ఇక్కడ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి హాజరయ్యారు. అదేవిధంగా మహా అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది గ్రామస్తుల ఆధ్వర్యంలో. అదే కుర్మే యాదవ్ సంఘం సభ్యుల అందరి సహకారంతో ఈరోజు ఘనంగా ఈ యొక్క విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం, అదేవిధంగా నూతన ఆలయ ప్రారంభోత్సవం కూడా ఇక్కడ ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది.